సాగు చేశారు, గడిలో దొరలేరు, పారిపోయారు. అందుకని ఓ రకంగా చూసినప్పుడు ఈ దొరలు ఎక్కడున్నా దోపిడీదారులంతా ఒకటే, ఎక్కడ ఉన్నా ఏ మూలకున్నా దోపిడీదారులంతా ఒకటే అనేది మన వర్గ పోరాటం చెప్తా ఉంటుంది, మన సిద్ధాంతం చెప్తా ఉంటుంది. అదే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో జరిగింది సత్యం అని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాను. ఏం జరిగింది? మూడు వేల గ్రామాల చేతిలో ఉన్నాయి, పది లక్షల ఎకరాలు సాగు చేసుకుంటా ఉన్నారు. గ్రామాల్లో ఎట్టి బంద్ అయిపోయింది, దొరలు బంద్ అయిపోయారు, నైజాముడికి కప్పం కట్టేవాళ్ళు లేడు, ఆ కృత్యాలు లేవు. గ్రామంలో దీన్ని ఎదుర్కోవడానికి నైజాముడికి నైజాముడి దగ్గర ఉన్న సైన్యం, నైజాముడి దగ్గర ఉన్న పోలీస్, రౌడీలు ప్రజల శక్తి ముందు, ప్రజల ఐక్యత ముందు, సంఘాల ముందు భయ భయపడిపోతున్నాయి, జంకుతూ ఉన్నాయి. అందుకనే వాడు రజాకారుని కాసిం రిసీవ్ అనేవాడిని తీసుకొచ్చి నైజాంని అంటే సర్కారుని, రాజ్యం వేయటాన్ని మనం వ్యతిరేకించడం అంటే దేవుణ్ణి వ్యతిరేకించడమే. దేవుడు లాంటి రాజ్యాన్ని పరిపాలించేవాడు దేవుడు, దేవుడితో సమానం అని చెప్పేసి ఒక సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తూ ఈ నైజాం సర్కార్ పోరాటం అంతా ముస్లింలకు తుర్కోలకు వ్యతిరేకంగా జరిగిందని చెప్పేసి ఈ రోజు కొత్తగా చెప్తున్నా, చరిత్రను తలకిందులు చేస్తున్నా మహాపురుషులు ఉన్నారు కొంతమంది. కానీ ఇక్కడ జరిగింది తుర్కోలకు వ్యతిరేకంగా కాదు. ఈ పోరాటంలో తుర్క ముస్లిం మిత్రులు, మైనార్టీ మిత్రులు బాగా పంచుకోవడమే కాదు, అమరత్వం కూడా పొందారు అని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నాను. రచయితలు చేసి జర్నలిస్టుగా ఉన్న ముస్లిం నాయకులు కూడా ఇందులో అమరత్వం పొందారు. ఆ వాళ్ళని చంపింది కూడా ఎవరో కాదు, నైజాం సర్కారుని కాపాడుకోవడం కోసం ఏదైతే సైన్యాన్ని ఏర్పాటు చేసినా రజాకారులు ఇది చేస్తారు. వాళ్ళ ఆకృత్యాలకు అంతు లేకుండా పోయింది కామ్రేడ్స్. మహిళల్ని చెరువు కిందికి పంపించి బట్టలు అడిపించి బతుకమ్మలు ఆడిపించిన నైజాం సర్కార్ రజాకారులు ఇక ఇది చూస్తే లాభం లేదు అని ఆలోచిస్తున్న సమయంలోనే భూమి సమస్య ముందుకొచ్చింది. చాకలి ఐలమ్మ ధాన్యాన్ని తీసుకొచ్చే సమస్య ముందుకొచ్చింది. అన్ని సంఘాలు కలిసి మాట్లాడుకుంటున్నాయి, ఏం చేద్దాం, గుత్పకట్టెలతో మనం ఇస్తా ఉన్నాం, వాటి దగ్గర ఆయుధాలు ఉన్నాయి, ఏం చేద్దామని చెప్పేసి ఆలోచన చేయడం మొదలుపెట్టారు. ఈ సమయంలోనే కామ్రేడ్ దొడ్డి కొమరయ్య అన్న సంఘంలో నాయకుడు దొడ్డి కొమరయ్య అప్పుడే ఇంటికి పోయి వచ్చి దొడ్లని దొడ్లకు తోలేసి భోజనాన్ని కూర్చున్నాడు. అక్కడ అట్లా ఊరేగింపు వస్తా ఉంది. సంఘం జిందాబాద్, దొరల దౌర్జన్యం నశించాలి, ఎట్టి మేం చెయ్యం అని ఊరేగింపు తీసుకొని వస్తా ఉన్నారు. పాపం దొడ్డి కొమరయ్య కంచాల్లో ఉన్న అన్నాన్ని వదిలిపెట్టి ఊరేగింపులుగా జులుసులకు ఉరికాడు. ఉరికి జిందాబాద్ సంఘం, దొరల దౌర్జన్యం నశించాలి అని నినాదాలు ఇవ్వడంతో అక్కడ ఆ అప్పటికే దొరలు కూడా విష్ణు దేశ్ముఖ్ దొరలు కూడా ప్లాన్తో ఉండి దొంగచాటున తుపాకులతో కాలిస్తే దొడ్డి కొమరయ్య అన్నకు తూటా తగిలి తన కింద పడిపోయాడు. తనని మన కామ్రేడ్స్ భుజానికి ఎత్తుకొని ఆ తూటా తగిలిన రక్తాన్ని ఆపే విధంగా కట్లు కట్టి ఇది చేస్తా ఉంటే ఇంకో తూటా వచ్చి దొడ్డి కొమరయ్య తగిలింది. దొడ్డి కొమరయ్య అమరజీవి అయ్యాడు. అందుకని ఈరోజు మన మనల్ని రమేష్ చెప్పినట్లు పొలిమేర కాదు, చుట్టం కాదు, కులము కాదు, కానీ మనం అనుకున్నట్లు మన వర్గం కష్టపడే వర్గం, కులం లేదు దీనికి, దీనికి బంధుత్వం లేదు. ప్రశ్నించడము, న్యాయం అన్యాయము, కష్టాన్ని ఫలితం కావాలని కోరుకోవడమే దీని సిద్ధాంతం. అది ఇక్కడికి వచ్చింది, ముందుకు వచ్చింది దొడ్డి కొమరయ్య అమరజీవి. అందుకని కామ్రేడ్స్, ఈరోజు మనం అందరం గుర్తించాల్సింది, మనం అందరం ఆలోచించాల్సింది కామ్రేడ్ దొడ్డి కొమరయ్య ఆశయం ఏంటి? డెబ్బై ఎనిమిదేళ్ల నాడు దొడ్డి కొమరయ్యని ఆనాటి భూస్వామ్య సమస్ వ్యవస్థ పొట్టన పెట్టుకుంది. కానీ దొడ్డి కొమరయ్య ఐదు వేల మంది అమరవీరుల ఆశయం ఏంది అని చెప్పేసి ఆలోచించాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇంతకుముందు అనుకున్న
అలాంటి ఉద్రేకపూరితమైనటువంటి ఊరేగింపు జరుగుతున్న క్రమంలో దేశముఖ్ గూండాలు కాల్పులు జరిపారు. ఆ కాల్పులలో దొడ్డి కొమరయ్య మరణించడం జరిగింది. అది ఎప్పుడైతే దొడ్డి కొమరయ్యను వాళ్ళు హత్య చేశారో పునాది పడ్డది తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి. కాబట్టి ఈ కొమరయ్యను మొదటి అమరవీరుడుగా మనం ఈరోజు మనం స్మరించుకుంటున్నాం. అలాంటి అనేక మంది వీరులు, దాదాపు ఐదు వేల మంది వీరులు దాదాపుగా పోలీస్ కాల్పుల్లో కావచ్చు, గూండాల కాల్పుల్లో కావచ్చు, లేదు ఇతరుల దౌర్జన్యాల దొరాల దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వాళ్ళు కావచ్చు, ఐదు వేల మంది అమరవీరులు అయినని చెప్పి చరిత్ర మనకు చెప్తుంది. ఆ అమరవీరులను స్మరించుకుంటూ ఒక రెండు నిమిషాలు మనం అందరం లేచి మౌనం పాటిద్దామని కోరుతున్నాం.
జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమరయ్యకు.
జోహార్, జోహార్.
జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమరయ్యకు.
జోహార్, జోహార్.
వర్ధిల్లాలి CPIML మాస్ లైన్ ప్రజాపంథా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.